Stock మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం అంటే చాలా మందికి ఇంట్రెస్ట్, కొద్దిగా రిస్క్ ఉన్నా వేగంగా డబ్బు సంపాదించడానికి ఇదొక మార్గం అని భావిస్తారు. దేశంలో పదహారు కోట్ల మందికి పైగా స్టాక్ మార్కెట్లో నమోదై ఉన్నారు. వీటిలో యాభై శాతం వాటా కేవలం మహారాష్ట్ర, యూపీ, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ప్రజలది మాత్రమే కావడం గమనార్హం. ఒక అధ్యయనం ప్రకారం ఎనభై శాతం డీమ్యాట్ ఖాతాదారులకు మార్కెట్లో యాభై వేలకు పైగా షేర్లు ఉన్నాయి. దాదాపు నూట నలభై కోట్ల జనాభా ఉన్న మన దేశంలో ప్రతి తొమ్మిదో వ్యక్తి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతున్నారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మధ్య అంటే గత ఐదు సంవత్సరాల్లో వారి సంఖ్య నాలుగు రెట్లు ఎక్కువ పెరిగింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్ లాంటి పెద్ద రాష్ట్రాల్లో దాదాపు ప్రతి పది పన్నెండవ వ్యక్తి షేర్ మార్కెట్లో నమోదు చేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో మొత్తం మూడు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల డీమ్యాట్ ఖాతాలుండగా డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నాటికి పదమూడు పాయింట్ తొమ్మిది మూడు కోట్లకు చేరుకున్నాయి. మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంఖ్య పదహారు పాయింట్ నాలుగు రెండు కోట్లకు చేరుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో పాతిక సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పెట్టుబడిదారుల వాటా ఆరు పాయింట్ మూడు శాతం. ఇది డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి పదమూడు పాయింట్ ఆరు శాతానికి పెరుగుతుంది. అదే సమయంలో ఇరవై ఐదు నుంచి యాభై సంవత్సరాల వయసు గల వారు అదే కాలంలో నలభై ఆరు శాతం నుండి అరవై ఒక్క శాతానికి పెరిగారు. మహారాష్ట్రలోని ప్రతి నాలుగవ వ్యక్తి స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్గా ఉన్నారు. గుజరాత్లో ప్రతి ఐదవ వ్యక్తి, హర్యానాలోని ఆరవ వ్యక్తి, పంజాబ్లోని ఎనిమిదవ వ్యక్తి, యూపీలోని పదహారవ వ్యక్తి, జార్ఖండ్లోని పదిహేను, బీహార్లోని ప్రతి ఇరవై ఒకటవ వ్యక్తి షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అయితే బీహార్లో పెట్టుబడిదారులు వేగంగా పెరుగుతున్నారు. తొమ్మిది పెద్ద రాష్ట్రాల్లో బీహార్లో స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్స్ ఒక సంవత్సరంలో అత్యధికంగా నలభై నాలుగు శాతం పెరిగారు. డిసెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్లలో మహిళల వాటా పదిహేడు పాయింట్ ఆరు ఏడు శాతం. ఇది రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతానికి పెరిగింది. పురుషులది యాభై ఒకటి పాయింట్ నాలుగు రెండు శాతం, ఇది డెబ్బై రెండు పాయింట్ ఐదు తొమ్మిది శాతానికి పెరిగింది. పెట్టుబడిదారులో ఎక్కువ మంది ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల యువకులు. వీరి వార్షిక ఆదాయం ఐదు నుంచి పది లక్షల వరకు ఉంటుంది. డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది తర్వాత పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగేళ్ల మధ్య మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడిదారులు నాలుగు రెట్లు పెరిగారు. మ్యూచువల్ ఫండ్స్లో మహిళా పెట్టుబడిదారులు మూడేళ్లలో ఇరవై ఏడు పాయింట్ ఐదు లక్షలు పెరిగారు. అత్యధిక వయసు నలభై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నవారు అరవై శాతం పెట్టుబడిదారులు దీర్ఘకాలికంగా మార్కెట్లో పెట్టుబడులు పెడుతున్నారు. ఈక్విటీల అడ్వైజరీ సంస్థ రీసెర్చ్ అండ్ ర్యాంకింగ్స్ అధ్యయనం ప్రకారం స్టాక్ మార్కెట్లో యాభై రెండు శాతం పెట్టుబడిదారులు నాన్ మెట్రోకి చెందినవారు. దీని ప్రకారం అరవై శాతం భారతీయ స్టాక్ మార్కెట్ పెట్టుబడిదారులు దీర్ఘకాలికంగా డబ్బును పెట్టుబడిగా పెడతారు. వీరిలో యాభై ఏడు శాతం మంది మార్కెట్ పరిస్థితులను బట్టి ఒకేసారి పెట్టుబడి పెడతారు. అయితే నలభై మూడు శాతం మంది ఎస్ఐపి ద్వారా లేదా బలమైన పోర్ట్ఫోలియోను సృష్టించడం ద్వారా పెట్టుబడి పెడతారు. బీఎస్ఈలో పదహారు పాయింట్ నాలుగు రెండు కోట్ల మంది ఇన్వెస్టర్లు నమోదు చేసుకున్నప్పటికీ యాక్టివ్ ఇన్వెస్టర్లు మూడు పాయింట్ రెండు ఐదు కోట్లు మాత్రమే. అటువంటి పరిస్థితిలో భవిష్యత్తులో భారతీయ స్టాక్ మార్కెట్కు విస్తృతమైన Business అవకాశం ఉందని చెప్పొచ్చు.